యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ధర్మరక్షా సమితి 2004లో ప్రారంభించినప్పుడు చిన్న ప్రయత్నం చేశాం. మేము కాకినాడలో తిలక్ వీధిలో ఒక ఇల్లు కొనుక్కున్నాం. మేము ఇల్లు కొనుక్కున్న ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత 3 నెలల్లోని మా ఇంటి ఎదురుగుంటా పెద్దగా 3 రోజుల పాటు కూటమి పెట్టడానికి ప్రయత్నం శుభ్రం చేశారు. కూటమికి చేస్తే అక్కడ అందరూ నాకు కొత్త వాళ్ళు, ఆ వీధిలో 3 నెలలే అయింది, అక్కడ పరిచయాలు లేవు నాకు. కానీ ఇక్కడ కూటమి పెట్టి మనల్ని ఇబ్బంది పెడతాడు అందరినీ, ఏం చేయాలని చెప్పి ఆలోచన చేసి మొదటి రోజు ఒక రోజు పెట్టించామండి కూటమి. 3 రోజులు కదా, 3 రోజు మొదటి రోజు కూటమి పెట్టిన తర్వాత ఒక కంప్లైంట్ రాసి మా పిల్లల చేత చుట్టూ ఉన్నటువంటి అందరి చేత సంతకాలు పెట్టించాం. ఇక్కడ హిందుత్వాన్ని కించపరుస్తున్నాడు, మన రాముడిని కృష్ణుడిని కూడా దూషిస్తున్నాడు ఈ మైకులో కూటమి మన దగ్గర, కాబట్టి దీన్ని మనం పోలీస్ కంప్లైంట్ మీరు అందరూ సంతకాలు పెడితే దీన్ని ఆపుదాం అని చెప్పేసి అంటే, బాబు ఎన్ని సంవత్సరాలు పెడుతున్నారు, అనేక బాధలు పెడుతున్నారు, కాబట్టి మీరన్నా వచ్చి అడిగారు కాబట్టి మేము అందరూ సంతకాలు పెడతాం, మీకు సహకరిస్తామని చెప్పారు. సరే, సంతకాలు పెట్టేశారు. మరుసటి రోజు ఏం చేసామంటే మనం భారతమాత పూజ అని చెప్పేసి మేడ మీద నేను ఈ భారతమాత ఫోటో పెట్టేసేసి నలుగురు కార్యకర్తలు తీసుకొచ్చి అక్కడ కూర్చుని కింద సౌండ్ సిస్టమ్ పెట్టారు, మైక్ని బాక్స్ పెట్టేసేసి వాళ్ళు ప్రారంభించారు. ఇంకా ప్రారంభించే ముందరే మనం పెట్టేసాం. వీడికి మెంటలు వచ్చేసింది పాస్టర్ గారికి. అప్పటికే ఒక 400 మంది ఎంతమంది వచ్చేస్తున్నారు. చేసరికి ఆయన ఏం చేశాడంటే తెలివితేటలుగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే ఇద్దరు పోలీసు వాళ్ళు వచ్చారు. మేము పైనము భారతమాత పూజ అని చెప్పేసి పెట్టాం, పేరుకి పెట్టాం, కిందని సౌండ్ పెట్టాం. వీడు వచ్చాడు పోలీసు వాడు.
ఏంటని చెప్పి వాళ్ళతో మాట్లాడుకున్నాడు. ఏదో డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకున్నాడు పోలీసు వాళ్ళు. తీసుకున్న తర్వాత మన ఇంటికి వచ్చారు. మన ఇంటి దగ్గరికి పిలిచారు. పిలిస్తే మా పిల్లలు పాపం భయపడ్డారు. ఫస్ట్ సారి అప్పుడు 2004లో పోలీసులు వచ్చారు నాన్నగారు, పోలీసులు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు. ఉండమ్మ కంగారు పడకండి, పైకి రమ్మను, బాత్మత పూజ జరుగుతుంది పైకి రమ్మని అన్నాను. పైకి రమ్మంటే వెళ్ళి చెప్పారు ఈ పిల్లలు, బాత్మత పూజ జరుగుతుందంటే పైకి రండి అని. పైకి రాలేదు, కంప్లైంట్ వచ్చింది మీ మీద అన్నారు. అందుకని పైకి రమ్మన్నారు కదా. ఈడెవడో పెద్ద గట్టోడు అనుకున్నాడు ఈ పోలీసు వాడు. ఇద్దరు పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి ఇంత లెక్క చేయట్లేదండి వీళ్ళు అన్నాడు. జీప్ వేసుకుని సిఐఏలో వచ్చేసారు. వచ్చేసి మైకులు కొడుతున్నారు, కర్ర ఇచ్చుకుని లాఠీ ఇచ్చుకుని, ఏయ్ కిందకి రా, కింద రా అని. కింద రా, కింద రాంట్లోకి ఇక్కడ భరతమాత పూజ జరుగుతుంది అని చెప్పాను. అనేసరికి ఏ రండయ్యా అని చెప్పేది అన్నారు. నా దగ్గర పెద్ద ఆయన ఒక ఇద్దరు ఉన్నారు. పోనీ డిపార్ట్మెంట్ కదా, వాళ్ళని గౌరవించాలి మనం, బాగోదు అని చెప్పేసి అని కిందకి వెళ్ళాము. కిందకి వెళ్ళిన తర్వాత ఏంటయ్యా కార్యక్రమం చేస్తుంటే మీరు మైక్ పెట్టి ఎందుకు ఇది చేస్తున్నారు అన్నాడు. ఏమండి ఆ గోల వినపడకుండానే మేము పెట్టుకున్నాం ఇది. పోయినసారి నిన్న మా హిందూ దేవి దేవతలు నోటుకు వచ్చినట్టు తిట్టారు. తిడితే మేడ మీద పడుకుని వినలేక గోడ మీద ఉతికేసి చచ్చిపోవాలనిపించింది, అంత బాధ పెట్టారేలో. ఇది వినపడకుండా ఉండడం కోసం మేము మైక్ పెట్టుకున్నాం అన్నాం. అంటే అప్పుడు చెప్పాడు, పర్మిషన్ తెచ్చుకున్నారు, మీ దగ్గర పర్మిషన్ లేదు కదా అన్నాడు. మా దగ్గర మా ఇంటి దగ్గర మేము పెట్టుకున్నాం, మాకు పర్మిషన్ అక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళు పెట్టిన పర్మిషన్ తెచ్చుకున్నాడు, ఈ మేము పర్మిషన్ తెచ్చుకోవడం ఏంటి అని చెప్పాను. ఎవరికి లేని బాధ మీకెందుకు వచ్చింది అన్నాడు. అప్పుడు జేబీలో సంతకాలు పెట్టించింది కదండి, ఆ కాగితం తీశాను. కాగితం తీసి పెట్టాను. వీళ్ళందరూ సంతకాలు ఉన్నాయి. చూశాడు సిఐ. చూసిన తర్వాత ఇది ముందర కొన్ని పోలీసులు మీరు ఇవ్వచ్చు కదా అన్నాడు. ఇస్తే మీరు పని చేస్తారు ఏంటండి, మేము ఇంత చేశారు కాబట్టి మీరు వచ్చారు కాబట్టి ఇక్కడ ఇంత చూశారు కాబట్టి ఇప్పుడు ఇంత వీళ్ళందరి వల్ల ఇబ్బంది ఉందని చెప్పి మేము చెప్పలేం కాబట్టి ఇప్పుడు మీరు అడుగుతున్నారు, అదే కాగితం ఇస్తే మీరు పక్కన పెడతారు, మాకు తెలియదు ఏమీ లేదండి ఇక్కడ అని చెప్పేసి అన్నాను. ఇంకా సిఐ ఏం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాక అది తీసుకొచ్చిన పోలీసు వాళ్ళందరి చేత ఏ అబ్బాయి తీసే అన్నాడు. ఆ సిఐ మన పాస్టర్ అదే బాబు మాకు పర్మిషన్ ఉంది, అది కుదరదు, ఇలా ఎవరికి ఇష్టం లేదు, ఇదిగో సంతకాలు పెట్టారు అని చెప్పి 5 నిమిషాలు ఖాళీ చేయించేసారండి.
ఇది మనం ప్రథమంగా చేసింది. సిస్టమిక్ అనేటువంటిది మనకు తెలియకపోయినప్పటికీ జనరల్ నాలెడ్జ్ తోటి ఒక ఆలోచన చేసాం, సక్సెస్ అయిపోయాం. ఆ వీధిలో వాళ్ళందరూ కూడా మంచి ఫేవర్స్ అయిపోయారు. అందరూ భలే చేశారండి బాబు, భలే చేశారండి. ఏం చేద్దాం, శాంపిల్ చూసారా, మనం ఏదో ప్రయోగం చేసాం, మన గౌరవం పెరిగిపోయింది అక్కడ ధర్మం పట్ల. ధర్మమును ప్రయోగించి మనం చేస్తే సమాజం ఎంత గుర్తించిందో చూడండి. అక్కడి నుంచి మాకు అందరూ స్నేహితులు అయిపోయినారు, అందరూ చుట్టాలందరూ కూడా. అక్కడి నుంచి ఓహో మనం ధర్మం కోసం పోరాటం చేస్తే అన్నీ వచ్చేస్తాయనే విషయం అర్థమైంది నాకు. పేర్ల కోసం మనం ఏడుస్తాం, డబ్బుల కోసం ఏడుస్తాం, కానీ ధర్మం పని చేస్తే అన్నీ వచ్చేస్తాయి అని అర్థమైంది నాకు. దీని మించింది ఏముందండి? అక్కడి నుంచి దాన్ని కంటిన్యూ చేయలేం. కంటిన్యూ చేసి అనేక ఇష్యూలు ఇవన్నీ కూడా.